ఫస్ట్ తారీఖే. అంటే మనకి అప్పుడు అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని తీసుకొచ్చుకుంటుంటే అర్థం కావట్లేదు, వేస్ట్ ఖర్చు కూడా చాలా అవుతుంది. అందుకని చెప్పేసి ఈ నెల మొత్తం సరుకులు మొత్తం తెప్పించాను. ఎంత అవుతుందో తెలుసుకోవాలా నేనని చెప్పేసి కేజీ బెల్లం, ఆర్గానిక్ బెల్లం తెప్పించానండి. ఈ బెల్లం మేము వాడేది కేజీ బెల్లం, ఆర్గానిక్ బెల్లం. శనగపప్పు ఏమో కేజీ యాభై ఐదు రూపాయలు ఉన్నాయి. వేరుశనగపప్పు ఏమో నూట ముప్పై రూపాయలు ఉన్నాయి కేజీ. మినపప్పు మేమైతే ఈ మినపప్పు వాడతామండి. ఈ మినపప్పు రెండు కేజీలు వచ్చేసి మూడు వందల నలభై రూపాయలు ఉన్నాయి. ఇడ్లీ రవ్వ కేజీ యాభై నలభై ఐదు రూపాయలు ఉందండి. ఇడ్లీ రవ్వ ఇది యాభై ఐదు రూపాయలు ఉంది కేజీ. మైదా పిండి కేజీ యాభై రూపాయలు ఉంది. అంటే ఒక్కొక్క వస్తువు ఎంత రేటు ఉందో మీకు కొంచెం అర్థమయ్యేటట్టు చెప్తాను. కొంతమందికి రేట్లు తెలియదండి. ఇంటికాడ ఆడవాళ్ళకి ఏంటంటే అన్నీ మగవాళ్ళు తీసుకొస్తారు, కొంతమంది కొంతమంది ఆడవాళ్ళు కూడా తీసుకొచ్చుకుంటారు. చిన్న చిన్న షాపుల దగ్గర ఏదైనా తీసుకొచ్చుకున్నప్పుడు రేట్లు అర్థం కాదండి. ప పచ్చి బఠానీలు అరకిలో ముప్పై రూపాయలు ఉన్నాయి. తెల్ల బఠానీలు అయ్యేం పచ్చ బఠానీలు, ఇది తెల్ల బఠానీలు వాటికి వీటికి ఐదు రూపాయలే తేడా, ఈ ఇరవై ఐదు రూపాయలు. పచ్చ పెసలు కే అర కేజీ అరవై ఐదు రూపాయలు అంటండి. పెసలు మాత్రం బాగా రేటు ఉన్నాయండి. అప్పుడప్పుడు దోశకి వేసుకోవడానికి తీసుకొచ్చుకుంటాము. ఆవాలు వంద గ్రాములు పదిహేను రూపాయలంట. ఆవాలు వంద గ్రాములు పదిహేను రూపాయలు. జీలకర్ర వంద గ్రాములు అరవై రూపాయలు అంటండి. జీలకర్ర అయితే చాలా రేటు ఉంది, వంద గ్రాములు అరవై రూపాయలండి జీలకర్ర. ధనియాలంటే తీసి ఇంట్లో పెట్టానండి, వంద గ్రాములు ఇరవై రూపాయలంట. పచ్చల కారం కారం నేనైతే ఈ కారం తెప్పిస్తానండి. పచ్చల కారం, ఈ కారం మొత్తం కూరల్లోకి పచ్చళ్ళలోకి వాడేది మొత్తం ఇదేనండి. నేనైతే ఇదే వాడతాను, ఇదే తెప్పిస్తా. కారం చాలా బాగుంటుందండి ఈ కారం అయితే మాత్రం. ప్రతి ఒక్క దాంట్లోకి అన్నిట్లోకి అదే వాడతా. ఉల్లిపాయలు తీసేసానండి ఉల్లిపాయలు అయితే. తర్వాత లవంగాలు, లవంగాలు చిన్న ప్యాకెట్ పదిహేను రూపాయలంట. మళ్ళా యాలకులు ఈ ప్యాకెట్ వచ్చేసి నలభై రూపాయలంటండి. యాలక్కాయలు బాగుంటాయి అయితే. యాలక్కాయలు ఈ ప్యాకెట్ నలభై రూపాయలంట. సేమియాలు మా అమ్మాయి సేమియాలు కూడా తీసుకొచ్చుకున్నట్టుంది వేసినట్టుంది. ఈ సేమియాల ప్యాకెటు ఇరవై ఎనిమిది రూపాయలంట, పావు కిలో ప్యాకెట్ సేమియా ప్యాకెట్. సగ్గుబియ్యం పావు కిలో ఇరవై ఐదు రూపాయలంటండి. సరుకుల రేట్లు ఎలా ఉన్నాయి. శనగ ఇంగువ డబ్బా లోపల పెట్టి, ఇంగువ అంటే కూరల్లో, సాంబార్లో, పప్పుచారులో కొన్ని కొన్ని కూరలు ఇంగువ వేసుకుంటారంట. నేను ఈ మధ్య చాలామంది వేస్తుంటే చూశాను, అందుకని చెప్పి తెప్పిస్తున్నానండి ఈసారి. సాంబార్లో వేస్తే చాలా బాగుంటుందంట. ఉంది ఇక్కడే, ఇదిగో ఇదంట ఇంగువ. మరి ఎలా ఉంటుందో చూడాలి, ఈసారి ట్రై చేస్తాను నేను కానీ వేసి.
వెల్లుల్లి వెల్లుల్లి అయితే చాలా రేటు ఉన్నాయండి. తగ్గినాయండి, చాలా తగ్గినాయండి. ఇంతకుముందు పావు కిలో వంద రూపాయలు ఉన్నాయి, ఇప్పుడు పావు కిలో అరవై రూపాయలకి వచ్చినాయి. కొంచెం పర్లా, వీటి రేటు అనుకూలంగానే ఉంది. శనగపిండి శనగపిండి అయితే మాత్రం అరకిలో యాభై రూపాయలంట. సరుకుల రేట్లు ఇలా ఉన్నాయండి. కొంతమందికి అవగాహన కోసమే చెప్తున్నానండి. ఏంటంటే అంటే నెలకి ఎంత, మేము ముగ్గురు ముగ్గురం కాబట్టి ముగ్గురుకి సరిపడే సరుకులు తీసుకొచ్చుకున్నాము ఈసారి. బ్రూ కాఫీ పొడి ఇది నూట పదిహేను రూపాయలంట బ్రూ కాఫీ పొడి. నేనైతే ఎండు కొబ్బరి, నల్లపేడు కొబ్బరి, ఇది ఎండు కొబ్బరి నల్లపేడు కొబ్బరి అండి. ఇది ఇదైతే మాత్రం తొంభై రూపాయలంట హాఫ్ కేజీ, తొంభై రూపాయలు పడింది హాఫ్ కేజీ. చాలా బాగుంటుంది, అన్నిట్లోకి అదే వాడతానండి నేనైతే మాత్రము. జిఎం శనగ నూనె జిఎం శనగ నూనె వాడతాను నేనైతే. అది రెండు ప్యాకెట్లు తెప్పించిన, పామాయిల్ రెండు ప్యాకెట్లు తెప్పిస్తానండి. జిఎం శనగ నూనె అయితే మాత్రం మూడు వందల ఇరవై రూపాయలు ఉంది, అంటే ఒక్కో ప్యాకెట్ నూట అరవై రూపాయలు పడింది. శనగ నూనె నూట అరవై రూపాయలు పడితే పామాయిల్ మాత్రం నూట అది నూట తొంభై రూపాయలు పడ్డాయండి రెండు ప్యాకెట్లు, అంటే తొంభై ఐదు రూపాయలు పడింది ఒక్కో ప్యాకెటు. అవి కొంచెం రేటు మొన్నటి మీద ఒక పెరిగినట్టుంది. రాగి పిండి అప్పుడప్పుడు మేము సంగటి చేసుకుంటాం కాబట్టి రాగి పిండి, ఈ పిండి తెప్పిస్తానండి. ఈ పిండి అవి బాగుంటుంది. వేరే బ్రాండ్ వేరే మన వేరే కొట్లో తీసుకొస్తే బాగాలేదండి పిండి అసలు. అందుకని నేను ఇంకా ఈ పిండి తీసుకురమ్మని చెప్తే మా ఆయన సరుకుల్లో రాసి తీసుకొచ్చాడు. చాలా బాగుంటుంది ఈ పిండి అయితే మాత్రం. నువ్వులు రాగి పిండి అయితే ముప్పై ఐదు రూపాయలండి హాఫ్ కేజీ ప్యాకెటు. నువ్వులు పావు పావు కిలో తొంభై రూపాయలంట నువ్వులు. సరుకుల రేట్లు ఎలా ఉన్నాయండి. నేను ఇవన్నీ చెప్పానని మీరు ఎట్లా యూట్యూబ్ ఛానల్ పెట్టాను కాబట్టి మా అవగాహన కోసం, కొంతమందికి అవగాహన కోసం ఈ వీడియో తీశానండి. ఇవేందా సరుకులు మొత్తం చూపిస్తుందని అనుకోవద్దు, అది సంగతి. మా సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. మా వీడియోలు చూసి ఆదరిస్తున్న మీ అందరికీ ఇంకా సపోర్ట్ చేయండి, మమ్మల్ని ఆదరించండి. మీ
నేను తీసుకొచ్చిన సరుకులతో పాటు బియ్యం బస్తా కూడా పదహారు వందల చిల్లర అయిందండి. పదహారు వందల చిల్లర బియ్యం బస్తా అయింది. ఇంకా కొన్ని సరుకులు రాయలేదు, రాస్తే దాదాపు నాలుగు వేలు అవుతాయి. నేను ఇంకా అంటే కొన్ని కొన్ని అవసరమైనంత వరకే రాసా. మా ముగ్గురికి తీసుకొచ్చుకున్న సరుకులు అండి ఇవి. మేము ముగ్గురమే ఉండేది. మా అబ్బాయి అయితే వేరే చోట ఉంటాడు జాబ్ చేసుకుంటూ. మా ముగ్గురికి తీసుకొచ్చుకున్న సరుకులు బియ్యం బస్తా కలిపి ఇప్పుడు ప్రస్తుతానికి ఇంతవరకు అయితే ఐదు వేలు అయిందండి, ఐదు వేలు అయింది. అందుకని ఒక అవగాహన కోసం ఈ సరుకుల లిస్టు ఇవి చెప్తున్నాను నేనైతే మాత్రం. కొంతమందికి ఏంటంటే ఏదైనా అవసరమయ్యి పక్కన చిన్న చిన్న కొట్ల కాడ తీసుకొచ్చుకోవాలన్నా వాళ్ళకి రేట్లు అవగాహన ఉండదు. దానికోసం నేను ప్రతి ఒక్కటి రేటు చెప్పి పెట్టింది, ఎందుకంటే కొంతమందికి అవగాహన కోసం. అసలు కొంతమంది అయితే అసలు రేట్లు నేను నాకు తెలిసిన వాళ్ళు చాలామంది అడుగుతారు ఇది ఎంత ఉందని అడిగితే నాకు తెలియదు అంటారండి. అంటే అవగాహన లేని వాళ్ళ కోసం ప్రతి ఒక్కటి రేటు చెప్తానండి. Thank.